రైట్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాజధాని ఫైల్స్ సినిమా చూడడం జరిగింది. అంటే రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని చాలా అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. రాష్ట్రానికి ఆనాడు రైతులు ఎంతో త్యాగం చేసి భావితరాల భవిష్యత్తు కోసం రాష్ట్రం విడిపోయినాము, మన రాష్ట్రానికి రాజధాని అవసరమని వాళ్ళు ఎంత శ్రమపడి ఆనాడు 33,000 ఎకరాల భూమి ఇచ్చారన్నది మాకు కళ్ళ కట్టే చూపించే విధం చేశారు. ఈనాడు కొనసాగుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ప్రతిపక్ష నేతగా కూడా అసెంబ్లీలో ఇచ్చిన మాట వాస్తవం కాదని ఈనాడు కొనసాగుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఆనాడు 33,000 ఎకరాల భూమి సాధ్యమైతే నాకు ఇక్కడే అంగీకారము, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను అని ఆనాడు ప్రబలగాలు పలికి ఈనాడు రాజధాని నట్టేట ముంచి 3 ప్రాంతాలు 4 ప్రాంతాలు అని ప్రజలకు నమ్మబలికి ఈనాడు 5 సంవత్సరాల కాలయాపన చేసావు. నువ్వు సిద్ధమైండేది, ప్రజలంతా కూడా సంసిద్ధమైండేది నిన్ను ఇంటికి పంపించేకి 1000 కళ్ళతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఇక రాజధాని విషయంలో సాక్షాత్తు రైతులే 29,000 మంది రైతులు పట్టా పాస్బుక్లతో సహా ఆధార్ కార్డులతో సుధా కోర్టుకు సబ్మిట్ చేస్తే కూడా అది కూడా నువ్వు పక్కన పెట్టి ఇక్కడ ఒకే కులం వారు ఉన్నారు, ఒకే కులం వారు అభివృద్ధి చెందుతారని నీ సాంప్రదాయానికి, నీ కుటిల ప్రయత్నానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆత్మ గౌరవాన్ని నాడు నువ్వు నాశనం చేసి, అమరావతిని నాశనం చేసి ప్రజలందరికీ యువత అందరికీ కూడా ఎటువంటి వనరులు లేకుండా రాష్ట్రాన్ని అంతా కూడా నాశనం చేసి నువ్వు దాచుకొని దోచుకుంటున్నావు తప్ప నువ్వు అమ్మిన శాండింగ్తో సహా, నువ్వు రాజధాని భూములతో సహా, నువ్వు ఎక్కడ రాజధాని అడుగుతారని పేద ప్రజలకు ఇచ్చినట్లు కుటిల ప్రయత్నాలు చేసి ఒక్కొక్కరు ఒక సెంటు ఇస్తున్న రాజధాని భూములని చెప్పడం నిజంగా ఇది పిరికి మాలిన చర్యగా భావిస్తున్నారు ప్రజలంతా కూడా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు రాష్ట్ర రాజధాని అద్భుతమైన కట్టడాని కోసము చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అహర్నిశలు కృషి చేస్తే దాన్ని నాశనం చేసావు. నీకున్నది ఇంకా 2 నెలల కాలం ఏవదే. ఈ 2 నెలల తర్వాత రాబోయేది 2024లో ఇక్కడ అనంతపురంలో అర్బన్లో వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు అఖండమైన మెజార్టీతో గెలుస్తారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. నిన్ని, నీ పార్టీని, మీ నాయకులంతా కూడా తిన్న డబ్బులన్నీ కక్కించి నిన్ను రాజ్యాంగబద్ధంగా ఎదుర్కొని కటకటాల పాలు చేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకుంటుందని హెచ్చరిస్తున్నాం.